మరి యోనాని ఆ యొక్క గట్టు మీద మరి చేప మరి కక్కినప్పుడు మరి చూడండి, మరి యోనా ఎండాకాల సమయంలో మరి ఒక సొర చెట్టు కింద కూర్చున్నట్లు లేఖనాలు తెలియపరుస్తున్నాయండి. అంతలోనే నీడిచ్చిన ఆ సొర చెట్టులో ఒక పురుగు పడి మొత్తం ఆకులన్నీ కూడా మరి తినేసినట్లుగా లేఖనాలు తెలియపరుస్తున్నాయి. చూడండి, దేవుడు ఆ దేశం మీదకి ఆ ప్రాంతం మీదకి ఉగ్రత తెస్తానని చెప్పి ఉన్నాడు. కానీ మరి ఆ ప్రజలు బాధపడటం, ఆ ప్రజలు నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు కదా. మరి నీ జీవితంలో కూడా దేవుని అంతా ఉన్నప్పుడు, దేవుని చెంత ఉన్నప్పుడు మరి దేవుడు మంచి నీడగా మంచి ఆశ్రయంగా నిన్ను నడిపిస్తున్నాడేమో. మరి దేవుని నుండి నువ్వు తొలగిపోయినప్పుడు మరి ఎవరు ఆశ్రయిస్తున్నారండి, ఎవరు నడిపిస్తున్నారనేది ఒకసారి గమనించుకోవాలా. మరి యోనా వాళ్ళ జీవితంలో వలె ఉన్నామా? మరి దేవుని చిత్తానుసారంగా మరి దేవుడు నడిపిస్తున్న విధంగా మనం నడుస్తున్నామా? చూడండి, మనము దేవుడు మనల్ని పుట్టించున్నాడు కాబట్టి మరి అనేకమైన సందర్భాలను బట్టి శ్రమలను బట్టి దేవుడు సాతాను చేతికి మనకు అప్పచెప్పడు. కానీ మన క్రియలను బట్టి మన ప్రవర్తన బట్టి మనం సాతాను చేతిలో బందీలు అవుతాం కాబట్టి.